చాలా మంది ఈ రోజుల్లో చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. అమ్మా నాన్న బరువు అయిపోతున్నారు, ముసలి వాళ్ళు కాగానే బరువు అయిపోతున్నారు. అదే చిన్నప్పుడు నిన్ను వాళ్ళు బరువు అనుకుంటే నువ్వు ఈ స్థాయికి వచ్చేవాడుగా. అమ్మా నాన్న ముసలివాడుగా బరువు అయిన ఓల్డ్ ఏజ్ పడేస్తున్నారు, వాళ్ళని బయట తరిమేస్తున్నారు. చాలా జరుగుతున్నాయి. చిన్నప్పుడు నువ్వు పుట్టినప్పుడు నువ్వు ఎన్ని అల్లరి చేసి ఉంటావు, వాళ్ళు కూడా అది భరించి తిన్నా తినకున్నా నిన్ను కష్టపడి చదివించి ఇంత స్థాయి చేశారు. నువ్వు బిజినెస్ చేస్తున్నావా, ఇప్పుడు జాబ్ చేస్తున్నావా, అది పక్కన పెడితే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు. వయసు అయ్యాక ఒక్కొక్కసారి వినిపించదు, ఒక్కొక్కసారి చాదస్తం వస్తుంది. అవన్నీ మనం భరించాలి. వాళ్ళు భరించలేదా? నువ్వు ఇది పోస్తే వాళ్ళు భరించలేదా? సంతోషం, అదే నా మీద పోసాడు నా కొడుకు. అది అలా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు అమ్మా నాన్న ముసలివాడుగానే బరువు అయిపోతుందా నీకు? ఎప్పుడు బరువు అనుకోదు. ఇప్పుడు నువ్వు కిరాయి కడుతున్నావు కదా, ఇంటి రెంట్ కడుతున్నావు, ట్యాక్స్ కడుతున్నావు, ఈఎంఐలు కడుతున్నావు, ఎంత బాధ. అదే వాళ్ళు ఎంత అప్పు చేసి నీకు చదివించుండొచ్చు. అప్పుడు వాళ్ళు బాధపడి ఉంటే ఎందుకు ఇలా కట్టాలి, ఎందుకు చేయాలి అని వాళ్ళు అనుకుంటే నువ్వు ఈ స్థాయికి వచ్చేవాడివా? వాళ్ళు కూడా అరే వీళ్ళకి ఎందుకు చేయాలి, మనం జమ చేసుకొని మన పైసలు అని వాళ్ళు అనుకుంటే, అమ్మా నాన్న ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఈ లోకంలో నువ్వు ఎదుగుతే, నువ్వు సక్సెస్ సాధిస్తే ఎవ్వరు సంతోషపడరు. అందరూ ఈర్షతో నిన్ను ఎట్లా బర్బాద్ చేయాలని చూస్తుంటారు. కానీ ఒక అమ్మా నాన్ననే సంతోషపడి ఇంకా పైకి రావాలి అని ఆశీర్వాదిస్తారు. వాళ్ళిద్దరే లైఫ్ లో అందరూ దొరుకుతారు. పైసలు పోతే పైసలు దొరుకుతాయి, చుట్టాలు పోతే పైసలు రాగానే చుట్టాలు ఆటోమేటిక్ గా బెల్లం ఉన్న జాగాలు ఈగలు వచ్చినప్పుడు వచ్చేస్తారు. కానీ అమ్మా నాన్న దొరకరు. వాళ్ళకున్న ప్రేమ, వాళ్ళకున్న అది ఎవరికి రాదు. అందుకని అమ్మా నాన్నని మంచిగా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళే నీ సంతోషాన్ని చూసి సంతోషపడే వాళ్ళు, వాళ్ళు ఇంకా పైకి రావాలి అని చూసేవాళ్ళు. వాళ్ళిద్దరే నీ అభివృద్ధికి కారణం. చిన్నప్పుడు ఎన్ని కష్టాలు పడి చదివించి జాబ్ రా వచ్చేంత సాది వాళ్ళు తిన్నా తినకన్నా చూసినప్పుడు అడిగినవా, అమ్మా నువ్వు తిన్నావా, అమ్మా నువ్వు తిన్నావా లేదా, నాన్న నువ్వు తిన్నావా లేదా అని అడగలేదు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళకి తిండి పెట్టడానికి కరువు అయిపోయింది. ఎంత సంపాదించినా ఇంకా రచ్చ చేస్తున్నావు, ఏదో గోల చేస్తున్నారని ఓల్డ్ ఏజ్ లో పడేస్తున్నారు. వాళ్ళు ఎంత బాధ, వాళ్ళ బాధ నీకు మంచిదేనా? అదే నీ పిల్లగాడు చూసిండనుకో, పిల్లగాడు పిల్ల చూసి రేపు ఆ శాస్తి నీకే వాళ్ళు చేసిండంటే నువ్వు ఎంత బాధపడతావు? నీ పిల్లలు పెద్ద నీకు అదే ట్రీట్మెంట్, నువ్వు మీ అమ్మ నాన్న చేసిన ట్రీట్మెంట్ నువ్వు నీకు నీ పిల్లలు చేస్తే ఎట్లుంటది?
ఎప్పుడు తప్పు చేయకండి. అమ్మా నాన్నని బయట పంపించేసి ఓల్డ్ ఏజ్ పడేసి వాళ్ళని పట్టించుకోకుండా ఇలా చేయకండి. సరే, చదువుకోవడానికో జాబ్కో బయట దేశం పోతున్నారు, అక్కడ నుంచి ఫోన్లు చేయండి. వచ్చి సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు వచ్చి వాళ్ళు పలకరించండి, వాళ్ళతో మంచిగా ఉండండి. అక్కడ నుంచి చాలా మంది ఆ బయట దేశం నుంచి అక్కడ టైం వచ్చి ఇక్కడ రాగానే అక్కడ ఇక్కడ తిరగడానికి టైం సరిపోతుంది. ఒక నెల లీవ్ తీసుకుని వస్తారు, మొత్తం తిరుగుతారు. అవసరమా? అదే ఒక నెల అమ్మా నాన్నతో గడిపితే వాళ్ళు ఎంత సంతోషపడతారు. అన్ని దొరుకుతాయి, నువ్వు కోట్లు కోట్లు సంపాదన అన్ని దొరుకుతాయి, కష్టపడతాయి. కానీ అమ్మా నాన్న దొరకరు. వాళ్ళ సంతోషం అన్నట్టు ఎవ్వరు సంతోషం పడరు. నీకు ఈ లైఫ్ లో గుర్తు పెట్టుకో, అమ్మ నాన్న సంతోషపరచు, నువ్వు అన్ని విధాల సక్సెస్ సాధిస్తావు. ఇది గుర్తు పెట్టుకున్న మాట. నచ్చితే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో చెప్పండి మీకు ఇంకా ఎలాంటి వీడియో చూడాలని, నలుగురు షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంది తప్పులు చేస్తున్నారు, వాళ్ళ కొంచెమైనా ఆలోచన వస్తుంది. అమ్మ నాన్నని బాధ పెట్టద్దు, అమ్మ నాన్నని ఓల్డ్ ఏజ్ పడేసి ఇప్పటికి ఇక్కడ సిటీలో ఉన్న వాళ్ళు కూడా భార్యాభర్తలు ఇద్దరు జాబ్ చేస్తుంటే వాళ్ళు ఇంట్లో కష్టమని ఓల్డ్ ఏజ్ పడేస్తున్నారు. చాలా తప్పది. కామెంట్ చెప్పండి మీరు ఎలా ఉంది ఈ వీడియో, ఇంకా ఎలాంటి వీడియో మీరు చూడాలనుకున్నారు. ఇంకా నాకు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.